లిమిట్స్ కుంచంగి పరిధిలో నిన్న వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక ఆటోలో ఒక 107 kgs ganja worth 5,35,000, ఒక సెల్ ఫోన్, ఒక 200 రూపీస్ క్యాష్ పట్టుకోవడం జరిగిందండి. ఇది వచ్చేసి అక్యూజ్డ్ వచ్చేసి ఇద్దరు జువెనైల్స్. ఒక అతనికి 16 ఇయర్స్, ఇంకొక అతనికి కూడా 16 ఇయర్స్. ఒక అతను ముంచింగిపుట్టు గ్రామానికి చెందిన అతను, ఇంకొక అతను పెద్దబయలు మండలానికి చెందిన అతను. వీళ్ళిద్దరితో పాటు ఇంకొక అతను ఉన్నాడు, చెన్నై వాస్తవ్యుడు. అతను వచ్చేసి ఎప్పుడైతే ఈ వెహికల్ చెకింగ్ జరుగుతుందో ఆటోలోంచి దూకి పారిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అతని గురించి కూడా గాలింపు చర్యలు చేస్తున్నాం. అతనికి తెలుసు ఇది ఎక్కడికి తీసుకెళ్తున్నాడో, ఎక్కడి నుంచి కొన్నాడో, దాని గురించి వెరిఫికేషన్ చేస్తున్నాము. అండ్ ఇతను ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడో చెన్నై అతను, అతనే యాక్చువల్గా ఈ పిల్లల్ని యూజ్ చేసుకుని హ్యాండ్లర్స్ కింద ఈ గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తూ ఉన్నాడు. ఇతను కూడా అతి త్వరలో పట్టుకున్నాడు కదా. ఇతను ఈ చెడు అలవాట్లు ఇవన్నిటికీ బానిస అయ్యి సబ్సిక్వెంట్గా ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనుకున్నాడు. దాంతో గాంజా ట్రాన్స్పోర్టేషన్లోకి వచ్చాడు. ఇతనితో పాటు తోడు రమ్మని ఒక అతన్ని పిలవడం జరిగింది. వీళ్ళిద్దరూ only for the sake of money ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తున్నారు.